యేసుక్రీస్తు ప్రభు పట్ల మీ యొక్క స్పందన ఏంటి?
మీరు చదివించిన అవి కొన్ని మాటలు కొన్ని చాలా మంచిగా అనిపించాయి.
లే అవును, మాటలు
ఇంకా తర్వాత తర్వాత చదువుతూ ఉంటే ఇంకా ఏం దాంట్లో ఇంకా ఏముందో తెలుస్తూ ఉంటుంది. ఒకసారి మొత్తం చదవాలి అనే ఉద్దేశం ఒక పెరిగిందనమాట మనకి కూడా.
ఖచ్చితంగా.
అంత సెర్చ్ చేయలేము, అంత చదవలేము.
ఓకే,
ఫస్ట్ టైం ఇప్పుడే విన్నాం కాబట్టి.
అల్టిమేట్ గోల్ మనం రీచ్ అయితే ఎంత తృప్తి ఉంటుంది, అలాంటి తృప్తి దొరుకుతుంది.
ఓకే, బాగున్నాం.
బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం బ్రదర్.
ఓకే
ఒక చిన్న సర్వే చేయాలనుకుంటున్నాను, అది ఆధ్యాత్మికమైనటువంటి సర్వే.
ఓకే చెప్పండి. ఓకే
మీరు అనుమతిస్తే కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాను, మీ మనసులో ఉన్న మాటలు చెప్పండి.
ఓకే పర్వాలేదు, అడగండి. ఓకే
చాలా సంతోషం బ్రదర్.
ఓకే.
మీకేమైనా ఆధ్యాత్మికమైన నమ్మకాలు ఉన్నాయా?
నమ్మకాలంటే ఏ విధంగా
స్పిరిచువల్ నమ్మకాలు?
ఉంటాయి, ఎందుకంటే మనిషి ఉన్నప్పుడు కంపల్సరీ ఉంటాయి కదా.
ఓకే. పరలోకం నరకం ఉన్నాయని మీరు నమ్ముతున్నారా?
కొన్ని చూస్తే కొన్ని సమ్ టైమ్స్ చూస్తే నమ్మాలనిపిస్తుంది, సమ్ టైమ్స్ చూస్తే నమ్మొద్దు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని జరిగేటివి చూస్తే ఒక్కొక్కసారి నమ్మాలనిపిస్తుంది, కొన్ని చెప్తున్నా కదా సిచ్యువేషన్ బట్టి పర్మనెంట్ నమ్మలేను, పర్మనెంట్ నమ్మకుండా ఉండలేను, అలా ఉంది.
ఓకే, అంటే పరలోకం లేదు నరకం లేదు అంటున్నారా?
అది చెప్తున్నాను కదా, ఒక్కసారి సమ్ టైంలో చూస్తే ఉందేమో అని థాట్ వస్తుంది, సమ్ టైంలో చూస్తే అసలు లేదేమో అనిపిస్తుంది.
ఓకే
ఎందుకంటే సిచ్యువేషన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది మైండ్, కానీ ప్రత్యేకంగా ఉందనే థాట్లో అయితే లేను.
ఓకే.
అట్లా
మీరు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తారు?
ఎక్కడికి వెళ్తాము, అందరు ఎక్కడ వెళ్తారో మనం అక్కడే వెళ్తాం, కామన్.
మీరు ఎక్కడికి వెళ్తారు?
అది మనకు తెలియదు కదా ఎక్కడ వెళ్తాం అనేది, మన చేతిలో పని కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు బయటికి పోతున్నామంటే ఎక్కడ వెళ్తామో మనకు తెలుసు, కానీ మరణించిన తర్వాత ఎక్కడ వెళ్తామని మనకి ఎలా తెలుస్తుంది?
మరణించిన తర్వాత ఒకటి వెళ్ళడం నరకమైన వెళ్ళాలి, లేదంటే పరలోకమైన వెళ్ళాలి, రెండే మార్గాలు.
అవి అవి ఉన్నాయో లేవో కూడా తెలియదు కదా మనకి, ఎక్కడ వెళ్తామనేది మనకి ఎలా తెలుస్తుంది?
ఓకే. సత్యం ఏదో తెలుసుకోవాలనుకుంటున్నారా?
సత్యం అయితే కంపల్సరీ తెలుసుకోవాలనుకుంటే ఉద్దేశం ఉంటుంది అందరికీ,
నిజం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నిజం తెలుసుకోవాలనుకుంటాం.
కొన్ని మాటలను మనము ఈ బైబిల్లో నుంచి కొన్ని తెలుసుకుందాం.
ఓకే ఓకే,
ఒకసారి ఈ వచనాన్ని మీరు బిగ్గరగా చదవండి. ఇది రోమా మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం చదవండి ఒకసారి.
నాకు ఇది వస్తుందట. ఇరవై మూడవ వచనమా? ఏ భేదము లేదు, అందరము పాపం చేసి దేవుడు అను దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నాము. ఇంతేనా?
ఆ వచనం మీకు ఏమర్థమైంది?
మరలా ఒకసారి చదవండి, బిగ్గరగా చదవండి.
ఏ భేదమును లేదు, అందరము పాపము చేసి దేవుడు అను గ్రహించి అనుగ్రహించి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాము.
ఆ వచనం మీకు ఏమర్థమవుతుంది?
అదే అదే పాపం చేస్తే దేవుని మహిమను పొందలేకపోతామని అర్థమైంది. పాపం చేసిన
ఓకే, ఇంకో వచనం చదువుదాం. రోమా ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం, ఇరవై మూడో వచనం చదువుకుందాం.
ఇది అర్థమవుతుంది.
ఒకసారి బిగ్గరగా చదవండి, అది ఇరవై మూడో వచనాన్ని చదవండి.
ఇది ఇక్కడ నుంచా?
ఏలయనగా,
ఏలైనగా పాపముల పాపము వలన వచ్చు జీవితము జీవము మరణము అయితే దేవుడు కృపము మన ప్రభు అయిన శ్రీ యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఏం అర్థం అవ్వట్లేదు నాకు ఈ బైబుల్ వర్షం అర్థం అవ్వట్లేదు, వర్డ్స్ అర్థం అవ్వట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ వచనం మీకు అర్థం కావట్లేదా? ఓకే, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. అంటే పాపం వలన జీతం వచ్చేటటువంటి జీతం ఏంటి? మరణం అనింది కదా కదా.
మరణం ఓకే.
ఒకసారి అది మళ్ళీ చదవండి, బిగ్గర చదవండి.
వర్డ్స్ కూడా కఠినంగా ఉన్నాయి. ఏలయనగా పాపము పాపం వలన వచ్చు జీతము మరణము అయితే దేవుడు కృపము మన ప్రభు అయిన శ్రీ ఎస్ శ్రీ ప్రభు అయిన శ్రీ సారీ క్రీస్తు నందు నిత్య జీవము.
క్రీస్తు.
అసలు ఈ వర్డ్సే వేరే వేరే ఉన్నాయి.
ఓకే, పాపము అనింది కానీ పాపాలు అని లేదు కదా.
పాపాలు పాపము ఉంది,
పాపం అంటే ఒక పాపం చేసినా కూడా మర పాపమే, దానికి జీతం వచ్చేటటువంటి జీతం ఏంటి?
పాపం ఓకే, మరణం ఓకే,
మరణం. అయితే యేసునందు అనేది ఒకటి అక్కడ ఉంది చూడండి. యేసునందు అంటే యేసునందు ఉన్న వాళ్ళకు నిత్య జీవం దొరుకుతుంది, మరణం ఉండదు, నిత్య జీవం ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే అదే ఓకే ఓకే
మరణం అనేది ఉండదు.
అదే ఓకే
అంటే యేసుక్రీస్తుని ప్రభువుని నమ్ముకోవడం అంటే అంటే అదేదో మతం కాదనమాట, మార్గం అది.
ఓకే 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 ఓకే
క్రైస్తవ్యం అనేటటువంటిది మార్గం. క్రీస్తు నందు ఉండడం అనమాట. అంటే క్రీస్తుతో అన్యోన్యంగా ఉండడం.
అదే అదే
అన్యోన్యంగా ఉన్నటువంటి వ్యక్తులకు ఏం దొరుకుతుందంట? జీవం దొరుకుతుంది.
జీవం ఓకే,
పాపంకి వచ్చేటటువంటి జీతం ఏంటి? మరణం.
మరణం ఓకే,
కానీ యేసుక్రీస్తు ప్రభునందు ఉంటే నిత్య జీవం.
చిత్త జీవితం జరుగుతుంది.
ఇంకో మాట చదువుకుందాం.
లేడని ఆయనతో చెప్పము. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జీవించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నీకు
చాలు చాలు. ఆ వచనం ఒకసారి మరలా మరలా చదవండి.
సారీ, ఇది ఒక మూడోది, ఇది ఇక్కడ కదా. లేడని ఆయనతో చెప్పను. అందరూ యేసు అతనితో ఒక ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పు
చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను. అయితే చెప్పుచున్నాను.
ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ
ఓకే, చెప్పుచున్నాను. ఈ దీంట్లో ఉన్న వర్డ్స్ మాత్రం నాకు ఒక్క ముక్క కూడా అర్థం అవ్వట్లేదు, నిజంగా చెప్తున్నా.
ఓకే ఒక పరలోక రాజ్యంలోనికి ప్రవేశించగలుగుతాడు.
కొత్తగా కొత్తగా అంటే కొత్తగా జన్మించాలా?
క్రొత్తగా జన్మించడం మీకు అది ఆ వచనం ఏ విధంగా అర్థమైంది?
కొత్తగా అంటే కొత్తగా ఉన్నాడంటే ఇప్పుడు కొత్త వస్తువు అంటే దానికి ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉండదు కదా, సేమ్ ఆ విధంగా అనమాట. ఏం పాపం పుణ్యం ఏం లేకుండా కొత్తగా అంటే వాడు పరలోకానికి వెళ్తాడని అర్థం అవుతుంది, అంతే. అంతేనా?
క్రొత్తగా జన్మించడం అంటే మళ్ళీ ఇప్పుడున్నాం మనం ఉన్నాం, మనం మరలా తిరిగి జన్మించడం అనమాట. అది ఎట్లా తల్లి గర్భంలోనికి వెళ్ళి మళ్ళీ జన్మిస్తామంటే అట్లా కాదు.
ఓకే
ఈ జన్మ ఎట్లుంటుందని అంటే పైనుంచి ఉంటుంది.
ఓకే
మనలో ఉన్నటువంటి ఆత్మ తిరిగి జన్మిస్తుంది అనమాట.
ఓకే
అంటే ఆత్మకు జీవం వస్తుంది.
okay
అది ఎట్లా అని అంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా మన ఆత్మ తిరిగి జన్మిస్తుంది. అది క్రొత్తగా జన్మించడం అనమాట.
okay okay okay
ఎందుకంటే మనం ఆత్మీయంగా పతనం అయిపోయినాం కాబట్టి మనం ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో ఉన్నాం.
ఓకే
భూ సంబంధమైన ఆలోచనలు, శరీర సంబంధమైన ఆలోచనలు, ఆత్మ సంబంధమైన ఆలోచనలు అందుకే ఆలోచించట్లేము.
ఓకే
అందుకే ఆలోచించట్లేము కాబట్టే పరలోకం అంటే ఏంటో తెలియట్లేదు, నరకం అంటే కూడా ఏంటో తెలియట్లేదు, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తామో తెలియట్లేదు, మనం ఎక్కడి నుండి వచ్చామో కూడా తెలియట్లేదు, మనం ఎక్కడి నుండి వచ్చాం, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్ళిపోతాం.
అదే అదే అవును, వెళ్ళిపోతాం.
ఈ శరీరము మంటిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ అట్లా కాదు.
అవును, ఆత్మ అనేది ఉంది.
ఆత్మ యుగయుగాలు జీవిస్తుంది కదా.
ఓకే, అవునా?
ఇప్పుడు మనం చనిపోయిన తర్వాత ఏమంటారు? బాడీ అంటారు, డెడ్ బాడీ అంటారు.
Dead body
కానీ రియల్గా నేను అనేది ఎవరికైనంటే నాలో ఉన్న ఆత్మకు
ఆత్మ.
కదా.
అవునా?
ఆ నేను అనేటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోతాడు? శరీరాన్ని విడిచిపెట్టి వెళితే పరలోకం లేదా నరకం. అందుకే ఇంకో మాట చూద్దాం.
ఓకే,
పద్నాలుగో అధ్యాయము యోహాను సువార్త
అది చాలా పెద్దగా ఉంది,
ఆరో వచనం చదవండి.
అంత కఠినంగా ఉండేది. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
ఈ వచనం మీకు ఏమర్థమవుతుంది?
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును అంటే అదే ఆయననే దారి, ఆయనే జీవము, ఆయననే సత్యము చెప్తున్నా అనమాట. ఆయన ద్వారానే తండ్రి దేవుని దగ్గరకు రాగలని చెప్తున్నా, అంతేనా?
అవును,
ఓకే
యేసుప్రభువే పరలోకానికి మార్గం, యేసుప్రభువే సత్యం, యేసుప్రభువే జీవం అన్నమాట.
ఓకే
ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంది, వేరే దారి లేదు.
ఓకే ఓకే
ఎందుకంటే దేవుడే మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చింది కాబట్టి. ఇంకొక మాట చదువుకుందాం. రోమా తొమ్మిదవ వచనం పదవ వచనం చదవండి. రోమా పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం పదవ వచనం ఒకసారి చదవండి.
తొమ్మిదో
చదవండి, బిగ్గరగా చదవండి.
అదేమనగా యేసు ప్రభు అని నీ తోటితో ఒప్పుకొని దేవుడు మృత్యులతో నుండి ఆయనను లేపెనని నీ హృదయముందు నిస్ విశ్వసింపజేయ ఎడల నువ్వు రక్షించబడవు. ఇదేంది మళ్ళా ఏలయనగా ఇవి వర్డ్స్ కూడా వెరీ వెరీ ఏలయనగా నీతి కలుగునట్లు మనుషులు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగు కలుగునట్టు నోటితో ఒప్పుకొనును.
చదవండి.
అయిపోయింది.
ఈ వచనం మీకు ఏమర్థమవుతుంది? ఒకసారి మళ్ళీ చదవండి.
ఎన్నిసార్లు చదివినా అర్థం పెట్టట్లేదు, ఇది
చదవండి, ఒకసారి చదవండి.
కష్టంగా ఉంది ఇది అర్థం చేసుకోవడం. ఏదేమనగా ఏదేమనగా యేసు ప్రభు అని నీ తోటితో నీ నోటితో ఒప్పుకొని, యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపేనని నీ హృదయం నందు
లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల.
నువ్వు రక్షించబడదువు. ఓకే ఓకే అర్థం అయినట్టు అవుతుంది కానీ అర్థం అవ్వట్లేదు,
మళ్ళీ ఒకసారి చదవండి, నిదానంగా చదవండి.
కష్టంగా అది. ఏదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించ ఎడల నువ్వు రక్షించబడవు. బడు బడువు
రక్షించబడుదువు, రక్షించబడతావు అనమాట.
అదే రక్షించబడతావు. ఓకే, అంటే యేసు యేసు ప్రభు దేవుడని నా నోటితో నేను ఒప్పుకుంటేనే నువ్వు దేవుని అయితే రక్షించబడతావని చెప్తున్నా.
అవును, కరెక్ట్.
ఏలయనగా నీతి కలుగునట్టు మనుషులు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
రైట్. నీతి కలగాలంటే హృదయమందు విశ్వసిస్తాం, రక్షణ కలగాలంటే నోటితో ఒప్పుకుంటాం కదా.
అదే ఓకే.
అప్పుడే కదా పని ఏదైనా పనిష్మెంట్ మనం ఇది వేసిరనుకో, నన్ను క్షమించండి సారీ అని చెప్తే ఎవరైనా మనల్ని విడి విడి అంటే విడిపిస్తారు కదా.
అవును అవును
అట్లా కాకుండా మనం మౌనంగా ఉన్నాం అనుకో, మనం చేసినామా లేదని తెలుసుకోవడానికి ఆ పోలీసు మళ్ళీ కొడుతూనే ఉంటాడు మనల్ని.
కొడుతూనే ఉంటాం.
ఒప్పుకుంటే నోటితోటి సార్ సారీ సార్ నా తప్పు అయింది అని అన్నాం అనుకో, వదిలేస్తాడు, అంటే రక్షిస్తాడు.
ఒప్పుకుంటే అయిపోతుంది. అవును, వదిలేస్తారు. అదే
అట్లా యేసు ప్రభుని మనము విశ్వసిస్తే ఏమని విశ్వసించాలంట?
ఓకే. నోటి
ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిండు, మరణాన్ని మరణం నుంచి తిరిగి లేచిండని మనం విశ్వాసం ఉంచితే మనకు రక్షణ కలుగుతుంది.
ఓకే.
మన నోటితో ఒప్పుకోవాలి యేసు ప్రభు అని మన నోటితో ఒప్పుకుంటే దేవుడు మనల్ని రక్షిస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ భూమి మీద ఎవరు కూడా నీతిమంతులు కాదు, దేవుడు మాత్రమే నీతిమంతుడు. ఆయన మనల్ని నీతిమంతులుగా చేసి ఆయన పిల్లలుగా చేసుకుంటాడు అనమాట.
ఓకే.
తర్వాత ఇంకొక మాట చదవండి.
కాగా ఎవడైనను శ్రీ క్రీస్తునందున క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త
అవును, క్రొత్త వాయన.
క్రొత్తవాయను. అంతేనా?
ఓకే, అంతే. ఈ వచనం మీకేం అర్థమవుతుంది ఈ మాట? కాగా ఎవడైనా క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి అనమాట.
నథింగ్.
పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయన.
కొత్త కొత్తవి అని
అంటే మీకు ఎట్లా అర్థమవుతుంది అది?
నథింగ్.
అది చదవండి ఒకసారి, నిదానంగా చదవండి.
కాగా ఎవడైనా క్రీస్తు నందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవి క్రొత్త ఏదైనా
క్రొత్త వాయన.
ఇదిగో క్రొత్తవాయను. అంటే క్రీస్తుకి ఎవరైనా సరే కొత్త సృష్టి అనమాట. పాతవి మర్చిపోతాడు, కొత్త దాన్ని ఇదిగో కొత్త ఇస్తాడా?
ఒక్కసారి మళ్ళీ చదవండి, మీకు అర్థమైపోతుంది.
నాకు అర్థం అవ్వట్లేదు.
ఒక్కసారి చదవండి, చదివితే అర్థమవుతుంది.
కాగా ఎవడైనా కాగా ఎవడైనాను క్రీస్తునందు క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి,
కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయన.
పాత పాత అయిపోయి కొత్త అవుతాం. యేసుని పాత అయిపోయి కొత్త అవుతామని యేసుని నమ్మిన వాళ్ళు, అదేనా?
ఎవరు? రైట్, అంతే.
ఓకే.
ఇంకొక మాట చదువుకుందాము. మూడో అధ్యాయము ప్రకటన
ఇరవై
ఇరవై వచనం.
మూడు ఇరవై. ఇదిగో నేను తలుపు తలుపు నొద్ద నిల్చుండి తట్టుచున్నాను. ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నేనును నాతో కూడా అతడు భోజనము చేయుదును. అయిపోయిందా?
అవును, ఏమర్థమైంది అది?
దేవుడు తలుపు దగ్గర ఉంటాడు. నేను ఇక్కడ ఉన్నా అని చెప్పి ఆయన ఆయన వాయిస్ విని ఎవరైనా తలుపు తీస్తే ఆయన వచ్చి అతనితో భోజనం చేస్తు చేస్తాడని.
కరెక్ట్. అంటే యేసు ప్రభువు మన హృదయం అనే తలుపును తడుతూ ఉంటాడు.
ఓకే.
ఎవరైనా ఆయన మాట విని హృదయం లోపలికి ఆహ్వానిస్తేనే వస్తాడు.
ఓకే.
బలవంతంగా ఎవరి దగ్గరికి రాడు. ఎందుకంటే మానవునికి స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చిండు, ఫ్రీడమ్ ఇచ్చిండు.
అవును.
కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫ్రీడమ్ను కాదని తలుపులు నెట్టుకొని లోపలికి రాడనమాట.
ఓకే.
తలుపు బయట ఉండి ఆయన తడుతూ ఉంటాడు. తడుతూ ఉన్నప్పుడు ఆయన స్వరం విని మనం ఒకవేళ హృదయం అనే ద్వారాన్ని తెరిస్తే, ప్రభువా నేను పాపిని.
ఓకే.
ఇప్పుడు మనం ఇంతకుముందు చదువుకున్నాం కదా, పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణం కదా.
మరణం. అవును.
పాపము పాపాలు కాదు, ఒక పాపం చేసినా పాపమే, ఎన్ని చేసినా పాపమే.
పాపం ఒక పాపం పాపమే, ఎన్ని చేసినా పాపమే.
కాబట్టి ఈ పాపానికి ఒక జీతం ఉంది.
ఓకే.
ఇప్పుడు మీరు ఉద్యోగం చేస్తున్నారు, దానికి నెల ఎండింగ్లో, నెల అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ ఫస్ట్కి శాలరీ ఇస్తారు, జీతం ఇస్తారు.
అవును. శాలరీ శాలరీ వస్తా. అవును.
సేమ్ మన పాపానికి కూడా ఒక జీతం ఉంది. అదేంటనంటే మరణం అనేటువంటి జీతం.
అవును.
ఈ మరణం తప్పించుకోవాలంటే ఎవ్వరి తరం కాదు కదా.
అవును. అవును.
మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కాదనమాట. అందుకే మరణాన్ని మానవుడు జయించలేడు కాబట్టే దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చిండు.
ఓకే.
మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చి మన కోసం ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడు దినముల తర్వాత తిరిగి లేచిండు. ఒకవేళ ఇది విశ్వసిస్తే, నమ్మితే ఆయన మన హృదయంలోనికి వచ్చి మన యొక్క మరణాన్ని తీసివేసి నూతనమైన జీవితాన్ని ఇస్తాడు మనకు.
ఓకే.
ఇక మరణం ఉండదు. అంటే శరీరకంగా మనం చనిపోయినా ఆత్మకు మరణం ఉండదు అనమాట. రెండో మరణం ఉండదు.
ఓకే.
ఇక యుగయుగాలు దేవునితో పాటు మనం సదాకాలం ఉంటాం.
ఓకే.
ఈ శరీరం చనిపోతుంది, ఈ శరీరం మన్నైపోతుంది, కానీ ఆత్మకు మరణం ఉండదు.
ఓకే. అదే అదే ఆత్మ ఉంటుంది. ఆత్మ.
ఆత్మకు మరణం ఉండదు.
ఓకే.
ఈ ఆత్మ యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఆయనతో పాటు పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉంటారన్నమాట.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ప్రభు అడుగుతున్నాడు అక్కడ, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, నా స్వరం విని తలుపు తీస్తే నేను మీ దగ్గరికి వస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
వచ్చి ఏం చేస్తాడంటే ఆయన
భోజనం చేస్తా అంటున్నాను మీతో కూడా అదే అదే సహవాసం అదే.
భోజనం అంటే సన్నిహితమైనటువంటి సహవాసం, మనతో పాటు కూర్చొని భోజనం చేసి ఎంత గొప్ప ధన్యత చూడు.
ఉమ్,
అంత గొప్ప దేవుడు ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన ఈ సృష్టికర్త మన పాపాన్ని ఆయన మీద వేసుకొని చనిపోవడమే కాకుండా మళ్ళీ మనతో పాటు కూర్చొని భోజనం చేయడం అనేది ఎంత గొప్ప ధన్యత కదా.
అవునా? ఓకే. ఉమ్, ఆ,
ఒక పాపాత్ములం, ఇంత అద్భుతమైన సృష్టిలో మనం ఒక ఇసుకరేణు అంత కదా.
అవును అవును.
కానీ అలాంటి మనల్ని కూడా దేవుడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుండు.
ఉమ్,
ప్రేమిస్తుండు కాబట్టే ప్రాణం పెట్టిండు.
ఉమ్,
ప్రాణం పెట్టిన దేవుడు ఇప్పుడు అడుగుతుండు, నీతో పాటు నేను కూర్చొని భోజనం చేయాలనుకుంటున్నా, నీ హృదయంలోనికి రావాలనుకుంటున్నా, నన్ను ఆహ్వానిస్తావా అని అడుగుతుండు అనమాట.
ఉమ్, ఉమ్.
అది కూడా ఫ్రీడమ్ ఇస్తుండు, బలవంతంగా రాడు.
అదే అదే ఆయన మన మన ఇష్టంతోనే.
మన ఇష్టమే, మన ఇష్టమే.
ఉమ్, ఓకే.
ఒకసారి మళ్ళీ అది మాట చదవండి.
ఇదేనా? ఇదిగో నేను తలుపు వద్ద నిల్చుండి తట్టుచున్నాను, నువ్వు ఎవ- ఎవడివైనను నా స్వరమును విని ఎవడైనా సారీ ఎవడైనను నా స్వరమును విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి ఆకలితో నేనును నేనును నాతో కూడా అతనును భోజనం చేయుదుము.
ఎవడైనను ఎవడైనను
ఉమ్,
ఎంత గొప్ప ధన్యత కదా.
అవును.
కాబట్టి ఖచ్చితంగా మరణం తర్వాత రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం, రెండవది నరకం.
ఓకే.
ఇది ఎవరు చూసిర్రు అని అంటే చూసిన దేవుడే చెప్తుండు.
ఓకే.
భయంకరమైన నరకం ఉంది, అక్కడికి వెళ్ళొద్దు అనే ఉద్దేశంతో దేవుడు మానవుడికి భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచిండు.
అక్కడికి వెళ్ళొద్దు. అదే అదే. ఆహా.
చరిత్రలో ఎవ్వరు కూడా తిరిగి లేవలే, యేసు ప్రభు తప్ప ఏ మానవుడు కూడా తిరిగి లేవలేదు.
ఉమ్,
ఆయన తిరిగి లేచిండు.
ఉమ్,
లేచిన తర్వాత ఇదే భూమి మీద నలభై దినములు మహిమదేహంతో ఉన్నాడు.
ఉమ్.
ఈ భూమి మీదనే, ఈ బాడీతో కాదు, మహిమ కలిగిన దేహంతో ఈ భూమి మీద ఉండి ఆయన తిరిగి ఆకాశానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమన్నాడు తెలుసా?
ఓకే.
మళ్ళీ నేను రాబోతున్నా, నేను ఎక్కడైతే ఉంటున్నా అక్కడికి తీసుకొని వెళ్ళడానికి రాబోతున్నా అని చెప్పిండు.
ఉమ్, ఓకే.
ఆయన నమ్మిన వాళ్ళందరినీ కూడా తిరిగి లేపుతాడు.
ఓకే.
మనకంటే ముందు చనిపోయిన వాళ్ళు, దేవుని నమ్ముకున్న వాళ్ళు సమాధి చేయబడి ఉన్నారుగా, వాళ్ళు కూడా లేస్తారు.
అదే అదే. ఓకే.
కానీ ఏ దేహం అని అంటే మహిమ కలిగిన దేహం, మంటి దేహం కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక విత్తనం ఉంటుంది, ఆ విత్తనం నాటిన తర్వాత మొలకెత్తుతుంది.
ఉమ్,
ఆ విత్తనం లోపలికి వెళ్ళి మొత్తం ఆ ఏదైతే విత్తనం నాటినామో సేమ్ అట్లే ఉండదుగా కదా.
అవును,
లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అది చచ్చిపోతుంది కదా.
చచ్చిపోతుంది.
కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది దానికి కదా, కొత్త మొక్క వస్తుంది. సేమ్ అట్లనే దేవుడు మనకు కూడా కొత్త జీవితం ఇస్తాడు.
ఓకే,
కాబట్టి అంత ప్రేమ కలిగిన దేవుడు ఈరోజు మిమ్మల్ని కూడా అడుగుతున్నాడు, మీ మీ స్పందన ఏంటో మీరే మీ మాటల్లో చెప్పండి.
ఏం చెప్పంటారు?
యేసుక్రీస్తు ప్రభు పట్ల మీ యొక్క స్పందన ఏంటి?
మీరు చదివించిన అవి కొన్ని మాటలు కొన్ని చాలా మంచిగా అనిపించాయి.
లే అవును మాటలు
ఇంకా తర్వాత తర్వాత చదువుతూ ఉంటే ఇంకా ఏం దాంట్లో ఇంకా ఏముందో తెలుస్తూ ఉంటుంది. ఒకసారి మొత్తం చదవాలి అనే ఉద్దేశం ఒక పెరిగిందనమాట మనకి కూడా.
ఖచ్చితంగా. యేసు ప్రభు పైన మీ అభిప్రాయం ఏంటి?
అట్లా సడన్గా అడిగితే ఎట్లా చెప్పలేము
మీకు నచ్చింది చెప్పండి.
మనం. అంతా ఆయన గురించి అంత సెర్చ్ చేయలేము, అంత చదవలేము.
ఓకే,
ఫస్ట్ టైం ఇప్పుడే విన్నాం కాబట్టి ఆయన సెర్చ్ చేసిన తర్వాత చదివిన తర్వాత అప్పుడు చెప్పడానికి వస్తుంది. కానీ ఇప్పుడు
తప్పకుండా మీకు ఒక బుక్ ఇస్తాము, అది చదవండి. ఎందుకంటే మనం సత్యం తెలుసుకోవాలి.
అదే అదే
మన జీవితం చాలా షార్ట్, లాంగ్ టైం కాదు. ఈ షార్ట్ టైంలోనే మనం సత్యం తెలుసుకుంటే బాగుంటుంది, అంతే. తృప్తిగా ఉంటాం, లోపల మనకు మనశ్శాంతి ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది.
అదే ఓకే,
ఈ బంగారము, వెండి, డబ్బు మనకు తృప్తినివ్వలేవు.
అవునవును,
పర్ఫెక్ట్ది తెలిసిన తర్వాత మనకు చాలా తృప్తి ఉంటుంది. అల్టిమేట్ గోల్ మనం రీచ్ అయితే ఎంత తృప్తి ఉంటుంది, అలాంటి తృప్తి దొరుకుతుంది.
ఓకే,
మీతో ఇంతసేపు సమయం గడపడం చాలా సంతోషం,
thank you so much. నాకు కూడా చాలా విషయాలు తెలియజేసినందుకు మీకు కూడా thank you, ధన్యవాదాలు.
చాలా చాలా సంతోషం. Thank you brother.
Thank you, thank you.
దేవుని చిత్తం అయితే మళ్ళీ కలుసుకుందాం.
Okay brother.
Thank you.